సరస్వతికి నమస్సుమాంజలు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా, ముప్పలనేని శివ గారు, అక్క ఆప్యాయంగా పిలుస్తారు, అలాగే రామ్ సత్యనారాయణ గారు, చాలామంది. అలాగే మహిళలు నేర్వగరాని విద్య గలదే ముందార నేర్పింప. ఇప్పుడే వేదిక మీద మాట్లాడిన శోభా గారి ఉదాహరణ. అలాగే విజయ నిర్మల గారి దర్శకత్వంలో ఎన్నో సినిమాలు వచ్చాయి. కృష్ణ గారు దంపతులు ఇద్దరు కూడా మనకి ఆదర్శ దంపతులుగా ఇప్పటికీ కూడా మనకి కళ్ళల్లో మన సినిమా రంగంలో మెదలాలి అంటే వాళ్ళిద్దరూ, అలాగే అంజలిదేవి నారాయణరావు గారు. అలాగే కృష్ణ గారి ఫ్యామిలీ తోటి పెద్దగా అనుబంధం లేకపోయినా కూడా చిన్నప్పటి నుంచి కూడా మా పిన్ని నేను కృష్ణ గారి ఫ్యాన్స్, అలాగే నేను శోభన్ బాబు గారి ఫ్యాను, ఇద్దరం పోట్లాడుకుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. చివరికి నేను అలా అలా అందం విషయంలోనే కానీ నటన విషయంలో కూడా మా పిన్నితోటి నేను లాస్ట్లో కృష్ణ గారితోనే ఏకీభవించేదాన్ని, మా పిన్నితోనే. ఇప్పుడు కూడా ఈ పేరు కృష్ణ గారి ఆఖరి చిత్రం అని చెప్పి అప్పాజీ గారి పిలవంగానే వేరే కార్యక్రమంలో కొంచెం ఉన్నప్పటికీ కూడా వెంటనే కూడా నాకు చాలా సంతోషం కలిగింది రావడానికి. అప్పాజీ గారికి కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ ఉన్న సినీ ప్రముఖులందరినీ కూడా కలవటం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొత్తగా సినీ రంగంలో అడుగుడుతున్నాను ప్రొడ్యూసర్గా. 2 సినిమా ఆఫీస్ కూడా తీసి సినిమాలు మొదలుపెట్టాను. మీరందరూ కూడా సినీ రంగం నన్ను ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఈ సినీ రంగం ఆట పాట మాట, ఒక మాట తీరు బాగుంటేనే మనం వాళ్ళతో మాట్లాడాలి అనిపిస్తుంది. అలాగే ఒక నృత్యం కానీ నాట్యం కానీ సినిమాల్లో కానీ, అలాగే ఒక మాట పాట, ఈ పాటలు మనకి ఆదర్శంగా ఎందరో గాయకులందరూ కూడా, గాయనీమణులు అందరూ కూడా, ఈ శ్రీలేఖ గారు మనం చెప్పక్కర్లేదు ఆవిడ గురించి. ఈ పాటలో ఈ సినిమాలో ఆవిడ పాడారు అనుకుంటే కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా, ఆలీ గారు కానీ ఇంకోళ్ళు పాత యాక్టర్స్ అందరూ కూడా మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కొంతమంది మనకి చాలా సినిమాల్లో కూడా నటిస్తూ ఉన్నారు. కాబట్టి నటన అనేది చాలామందికి మన మైక్ దగ్గరికి మాట్లాడడానికి ఎలాగా కొంచెం భయం వేస్తుందో అట్లాగే ఆ కెమెరాల ముందు నటించడం అంటే కూడా చాలా కష్టం. ఆ నటనలో కూడా వైవిధ్యభరితంగా పాత్రకి తగ్గట్టుగా ఎమిపోవడం అనేది ఒక ఈ కృష్ణ గారికే కాదండి, అందరూ మన నాగేశ్వరరావు గారు కానీ రామారావు గారు కానీ ఎవరి అభిమానాలు వాళ్ళకు ఉంటాయి. ఇందాక ఆయన చెప్పినట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ కష్టపడి ఎవరిదైనా సొమ్మే కాబట్టి మీడియా వాళ్ళు కానీ ఎవరైనా కానీ చూసేవాళ్ళు కానీ మన దృష్టితోనే చూడండి సినిమా. ఎందుకంటే పాత సినిమా ఆదరిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే కృష్ణ గారు మన ముందున్నట్టుగా మనకి మన ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఉన్నారు కాబట్టి మనకి అందరికీ మనకి ఆ సంతోషం కలుగుతుంది. చాలా మందితో కలిసి కుటుంబ కథా చిత్రంగా స్నేహితులతో కానీ కుటుంబంతో కానీ ఈ సంక్రాంతి సంబరాలు ఇవాళ నుంచే మొదలయ్యాయి. మనకి ఎప్పుడో అక్కడ అటువైపు ఆంధ్రాలో మనకి కోడి పందాలు మొదలైనట్టుగానే ఇక్కడ మనకి ఈ సినిమా చాలా చాలా, ఎందుకంటే ఆ కోడి పందాల్లో కొంతమంది నష్టపోతారు, లాభపోతారు, కానీ ఈ సినిమాలో మాత్రం ఈ సినిమా చూసిన వాళ్ళకి చాలా ఆనందం కలుగుతుంది. మనకి ఎక్కువ డబ్బేం కష్టం పడదు కదా. అలాగే ఈ సినిమా తీసిన దర్శకుడికి, ప్రొడ్యూసర్లకి అందరికీ కూడా ఘన విజయం సాధించాలని, సంక్రాంతి సంబరాలు మనందరం కూడా ఘనంగా జరుపుకోవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన అప్పాజీ గారికి, ఎందుకంటే నేను రియల్ ఎస్టేట్ రంగంలో ప్రథమ మహిళగా ఉన్నాను, ఎన్నో అవార్డు, ఇంటర్నేషనల్ అవార్డు సాధించాను. అలాగే మాకు చాలా చాలా వ్యాపారాలు ఉన్నాయి. అనుకోకుండా కొంతమంది నా దగ్గరికి రావడం జరిగింది, సినిమా ఫీల్డ్లోకి నన్ను ఎంటర్ చేయడం జరిగింది. అందుకని వాళ్ళకు కూడా మనం మళ్ళీ కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టాను కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఆదరిస్తారని చెప్పి ఆశిస్తూ అభిమానిస్తూ సెలవు తీసుకుంటాను.